అందరికీ నమస్కారం ఈ పది రోజుల నుంచి పట్నంలో తిరిగేటప్పుడు కొన్ని సందర్భాల్లో కొంతమంది మేము పబ్లిక్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు వీడియోలు తీసుకోవడం అదే ఫోటోగ్రఫీ తీసుకోవడం అనేది జరుగుతుంది వాళ్ళ మేము ఎగ్జామ్ చేసినప్పుడు ఎందుకు అంటే నేను మీడియా అండ్ నేను చెప్తా ఉన్నట్టు మా దగ్గర మేము రెగ్యులర్గా ట్రాంక్ సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఇలా మీటింగ్లు పెట్టేటప్పుడు మీడియా సోదరులు వస్తారు వాళ్ళ ముఖాల వారి పరిచయం ఉంటుంది మేము వాళ్ళకి తెలుస్తా ఉంటాం చాలా మంది తెలియనిటువంటి పర్సన్స్ వచ్చి వీడియో తీసుకోవడం అలాంటివి జరుగుతూ ఉంటాం నిన్న ఒక అతన్ని ఎగ్జామ్ చేస్తే నేను పలానా ఛానల్ అండి అన్నాను సో మీకు ఛానల్కి సంబంధించిన హెడ్ ఫోన్ నెంబర్ నాకి నేను మాట్లాడుతా నేను ఆ ఛానల్ నుంచి ఇంకో ఛానల్కి మానేను సార్ అన్నాడు సో అతని నెంబర్ అన్నా ఇవ్వు నేను మాట్లాడతా అన్న ఆ ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వకుండా ఇప్పుడు ఎంత గా ఉన్నాడంటే చక్కగా స్మోక్ చేసుకుంటే మాతో అంటే ఒక రెస్పెక్టబుల్ పొజిషన్ ప్రొఫెషనల్ మీడియా స్మోక్ చేస్తా మాతో ఆన్సర్ ఉన్నాడు మొన్న నైట్ కూడా రైల్వే స్టేషన్ ఏరియాలో ఒక అతను ఇలానే బిహేవ్ చేశాడు మేము అక్కడ కరోనా పిలిచి వాళ్ళతో మాట్లాడుతున్నాం ఈ టైంలో ఇక్కడ ఎందుకు ప్రెజెంట్ లో ఉన్నారనేది వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతా ఉంటే అదంతా కూడా అతను వీడియో తీసుకుంటా ఉన్నాడు ఎవరండి మీరు అని అడిగితే నేను మీడియా అన్నాడు పది రోజుల నుంచి నాలుగైదు మేజర్ ఇన్స్టెంట్లు జరిగితే మేము మీటింగ్ కండక్ట్ చేసేటప్పుడు రాలేదు అని అడిగితే సో ఆయన దగ్గర నుంచే ప్రాపర్ రిప్లై లేదు సో ఈ రోజు నుంచి ఎవరైనా మీడియా మిత్రులు మాకు పర్సన్ టు పర్సన్ ఐడియా వచ్చేసింది ఎవరైనా మీడియా మిత్రులు ఎవరైనా మాకు తెలియరావాల్సి ఉంటే మాకు ఫోన్ చేసి చెప్పినా మేము మేము వచ్చి పరిచయం చేసుకుంటాం అలానే కానీ మా స్టాఫ్తో ఎవరైనా గా బిహేవ్ చేసి మేము మీడియా అన్నారంటే తప్పనిసరిగా పూర్వపరాలు వెరిఫై చేసి డాక్యుమెంట్స్ వెరిఫై చేసి వాళ్ళ కన్సర్న్ అథారిటీస్తో డిస్కస్ చేసి ఫేక్ పర్సన్ అని తేలితే మాత్రం జైలుకు పోవడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తుంది